చివరి ఫేజ్ లోక్సభ ఎన్నికలు కూడా ఈరోజు సాయంత్రం 6 గంటలకంతా అయిపోతాయి. 6:30కి ఆ దేశంలోని అన్ని సంస్థలు, మీడియా సంస్థలు వాటి వాటి ఎగ్జిట్ పోల్స్ వివరాలని రిలీజ్ చేస్తాయి. ఎగ్జిట్ పోల్స్ దాదాపు 99% ఎగ్జాక్ట్ పోల్సే. ఎందుకంటే ఓటు వేసి బయటకు వచ్చే అతన్ని ఎవరికి ఓటు వేసామని అడిగి అడిగి మరి వాళ్ళు కౌంట్ చేస్తారు కనుక, అంటే టోటల్ మూమెంట్ ఎండ్కి వచ్చినప్పుడు వాళ్ళు దీన్ని ఎస్టిమేట్ చేస్తారు కనుక ఎగ్జిట్ పోల్స్ ఇంతవరకు ఎక్కడన్నా 1-2 తప్పాయి కానీ ఎక్కువ శాతం కూడా వాస్తవమైంది. ఇప్పుడు ఈ సాయంత్రం రాబోయే ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉంటాయి? ప్రముఖ ఛానళ్ళు ఇప్పటి వరకు కూడా యూట్యూబ్ ఛానల్ అనేక మంది ఒకరు వాళ్ళకు అనుకూలంగా, ఒకరు వీళ్ళకి అనుకూలంగా, ఒకరు రకరకాల పేర్లు పెట్టి ఎగ్జిట్ పోల్స్ పెట్టి ఈ నెంబర్లని మార్చేసి వాళ్లే ఇదే దీన్నే తీసుకెళ్ళి మేము ఇంకో సంస్థ పేరుతో చేశామని చెప్పేసి అన్నీ కూడా గందరగోళపరిచినాయి ప్రజల్ని. కానీ ఈ సాయంత్రం రాబోయే మాత్రం కొన్ని ప్రధానమైన ప్రముఖమైన ఎగ్జిట్ పోల్స్, అందుట్లో మన తెలుగు వాళ్ళలో ఆరామస్థానం ఒకటి. ఇక నేషనల్ ఛానల్స్ చూసుకుంటే Times Now, India Today, News X, India TV ఇట్లాంటివన్నీ కూడా ఒక క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు. 4 రోజుల్లో ఎన్నికలు కౌంటింగ్ రాబోతుంది కనుక ఇప్పుడు అబద్ధాలు చెప్పినా వాళ్ళు ఏదైనా ఒక పార్టీకి అనుకూలంగా పెద్ద పెద్ద అంకెలు వేసినా కూడా, లేదా వాస్తవాలకు దూరంగా జరిగినా వాళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, వాళ్ళ సంస్థ యొక్క నమ్మకం కోల్పోతుంది. సో అందుకని వాళ్ళు మ్యాక్సిమం కరెక్ట్గా చెప్పడానికి వాళ్ళకి తెలిసినంత మేరకు, వాళ్ళ పరిశోధన చేసినంత మేరకు కరెక్ట్గా చెప్పడానికే ప్రయత్నిస్తారు. ఈ సాయంత్రం రాబోయే ఎగ్జిట్ పోల్స్లో మన రాష్ట్రంలో ఉన్న 1-2 ప్రముఖ ఎగ్జిట్ పోల్ వాళ్ళు, అదే కాకుండా నేషనల్ ఛానల్స్ వాళ్ళు కలిపి దాదాపు 12 నుంచి 14 సంస్థలు వైసీపీకి అనుకూలంగా చెప్పినట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. ఆ తర్వాత 7 నుంచి 8 సంస్థలు కొంచెం టీడీపీకి అటు ఇటు ఎడ్జ్ ఉన్నట్టుగా, అది మేనేజబుల్గా చెప్పినట్టుగా మాత్రమే తెలుస్తుంది. కానీ ఎగ్జిట్ పోల్స్ ఎక్కువ శాతం మాత్రం వైసీపీకి అనుకూలంగా చెప్తున్నాయి. అది కూడా ఫైట్ టైట్గా ఉంది, 90 వస్తాయి 97 వస్తాయని కాకుండా 100 పైన చెప్తున్నాయి. అంటే అన్ని సంస్థలు దాదాపు 14 సంస్థలు కూడా 100 నుంచి 120, 130 మధ్య వైసీపీ గెయిన్ చేస్తానని చెప్తుంది. తెలుగుదేశం పార్టీకి చెప్పే సంస్థలు మాత్రం తెలుగుదేశం పార్టీ విన్ అవుతుంది, అధికారంలోకి వస్తుందని చెప్పే సంస్థలు 90 నుంచి 105 స్థానాల మధ్య చెప్తున్నాయి. సో ఇప్పుడు మనం సాయంత్రం చూస్తే కానీ ఇందులో వాస్తవం ఏదనేది బోధపడదు. ఎగ్జిట్ పోల్స్ మాత్రం దాదాపు 99% కరెక్ట్ అవుతాయి కనుక ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.